ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని యొక్క మాటలు ఆలకించడానికి చిన్న ప్రార్థనతో మనము ప్రారంభించుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మాట్లాడే దేవుడవు నీవు ఈ సమయమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ఆలకించడానికి ప్రభా మేము ఆశతో వేచి ఉన్నాం. నీ దాసునైన నన్ను నిలవబెట్టి నా కొరకు, మీ బిడ్డల కొరకు ఏ మాటలు అవసరమవుతాయో ఆ మాటలు వినిపింపజేయండి. మమ్మలను మీరు దర్శించి దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కొంతకాలం క్రితం మిసిసిపి నదిపై ఒక పడవలో కొన్ని సామాన్లు తీసుకొని ఒక పట్టణం నుండి మరొక పట్టణానికి కొంతమంది ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. అది ఒక కార్గో తీసుకెళ్లేటువంటి పడవ. కొంత దూరం ప్రయాణం చేసి వెళ్ళిన తర్వాత ఆ కార్గో పడవ ఇంకొక పడవను చూసి ఆ పడవను దాటుకుంటూ వెళ్తూ గేలిగా మేము మిమ్మల్ని దాటేసాము అని చెప్పుకుంటూ గేలి చేసుకుంటూ దాటుకుంటూ వెళ్ళిపోయారు. ఇది చూసినటువంటి ఆ రెండవ పడవ వాళ్ళు కూడా చాలా దాన్ని అవమానంగా తీసుకొని వీళ్ళని దాటుకొని వెళ్ళాలని వారు కూడా వేగం పెంచాలనుకున్నారు. ఆ రోజుల్లో పురాతన దినాల్లో ఈ రెండు పడవలు కూడా బొగ్గింజిన్తో నడిచేటువంటి పడవలు కాబట్టి రెండు పడవల వాళ్ళు కూడా ఎక్కువ బొగ్గేయడానికి నిర్ణయించుకున్నారు. ఆ పడవలో ఉన్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ బొగ్గేస్తున్నారు, ఈ పడవలో ఉన్నవారు ఎక్కువ ఎక్కువ బొగ్గేస్తున్నారు. తద్వారా వాళ్ళ యొక్క పడవ వేగం పెరగాలని అలా బొగ్గేస్తూ వేస్తూ ఒకరిని దాటుకుంటూ ఒకరు వెళ్తున్నారు. కొంతసేపటికి మరొకరు ఇంకొకరిని దాటుకుంటూ వెళ్తున్నారు. ఇలాగా ఒకరినొకరు దాటుకుంటూ దాటుకుంటూ వారు గమ్యస్థానానికి ఇంకా చేరక మునిపే బొగ్గంతా అయిపోయిందట. వీళ్ళేమో తగిన సమయానికి వాళ్ళకున్నటువంటి అందులో ఉన్నటువంటి కార్గో ఏదైతే వీళ్ళకి డబ్బులిచ్చి ఒక చోట నుండి ఇంకో చోటకు పంపిస్తున్నారో ఆ కార్గో అంతా కూడా చేరవేయాలి. కానీ బొగ్గైపోయింది ఇప్పుడు ప్రయాణం చేయటానికి. కాబట్టి అందులో ఒకడు అన్నాడంట, ఒక పడవలో ఉన్నటువంటి వ్యక్తి అన్నాడంట, బొగ్గైపోయింది కదండి ఎలాగా అంటే ఆయన అన్నాడట, బొగ్గైపోతే ఏముంది, మన దగ్గర ఫర్నిచర్ అవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఆ యొక్క ఫర్నేస్లో వేసేయండి, ఆ మంటల్లో వేసేయండి, అప్పుడు మన యొక్క పడవ వేగం తగ్గకుండా మనం ఓడిపోకుండా ముందుకు వెళ్తాం అన్నాడంట. అప్పుడు కస్టమర్స్ ఏదైతే ఈ ఫర్నిచర్ని వేరే ప్రాంతానికి చేరవేయాలి అని చెప్పేసి ఏదైతే కస్టమర్స్ ఇచ్చారో ఆ ఫర్నిచర్ అంతా వేయటం మొదలుపెట్టారు. వేగం పుంజుకుంటూ ఉంది. ఇది చూసిన వేరే పడవ వాళ్ళు కూడా మనం ఎందుకు ఇలా చేయకూడదని వారి దగ్గర ఉన్నటువంటి ఫర్నిచర్ కానీ ఏదైతే కాలుతుందో కాలేటువంటి వస్తు సామాగ్రి అంతా అందులో వేస్తారట. అది కూడా అయిపోయిన తర్వాత వేగం తగ్గుతూ ఉంటే చివరికి ఏం చేశారంటే ఆ పడవకు ఉండేటువంటి కొన్ని చెక్కలు లాగేసి ఆ చెక్కల్లో కూడా వేయటం మొదలు పెట్టారంట. చివరికి వాళ్ళు మొత్తానికి గమ్యస్థానానికి చేరుకున్నారు. కానీ చాలా వేగంగా ఒకరికంటే ఒకరు ముందు చేరాలనే ఉద్దేశంతో ఎవరొకరు గెలుచుంటారు. కానీ గమ్యస్థానానికి అయితే ఇద్దరు వచ్చారు. కానీ వాళ్ళు తేవాలనుకున్న సరుకులు అయితే వాళ్ళ దగ్గర లేవు. పైగా వాళ్ళ యొక్క పడవను కూడా చాలా మట్టుకు తగలబెట్టేశారు అని మనము గ్రహించవచ్చు. ప్రియులారా, మన యొక్క జీవితంలో కూడా చాలాసార్లు అందరికంటే ముందు పరిగెత్తాలి, అందరికంటే బాగా సంపాదించాలి, అందరికంటే మొదటి స్థానంలో ఉండాలి అనుకొని చాలామంది వారి కుటుంబాల కోసం డబ్బు సంపాదించాలి అనేటువంటి తాపత్రయంలో కుటుంబాలను సహితము పోగొట్టుకుంటున్న వారు అనేక మంది ఉన్నారు. అందుకే మొదటి తిమోతి 6వ అధ్యాయం 5వ వచనములో తిమోతికి పౌలు రాస్తున్నటువంటి ఈ లేఖలో పౌలు ఏమని బోధించమని యవనుడైనటువంటి సంఘ కాపరి అయినటువంటి తిమోతికి చెప్తాడంటే, చాలామంది చెడిపోయిన మనస్సు కలిగిన వారై, సత్యాన్ని పోగొట్టుకున్న వారై, వారు దైవభక్తిని సహితము లాభ సాధనం అనుకుంటూ మనుషుల వ్యర్థమైనటువంటి వివాదాల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు అని చెప్తా ఉంటాడు. బోధించే బోధకులు కూడా దైవభక్తి అనేది లాభసాధనం అనుకుంటూ దైవభక్తిని లాభసాధనానికి వాడుకునే వారిగా కొంతమంది ఉంటే, విశ్వాసంలో కొనసాగుతున్న విశ్వాసులు కూడా దైవభక్తి వలన లాభసాధన వస్తుంది, ఈ లోకంలో మనం ఎన్నో సంపాదించుకోగలం. కొంతమంది ఏమో దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసుకొని మనము ధనికులు అవ్వచ్చు అనుకుంటారు. కొంతమంది ఎవరో మన కోసం ప్రార్థన చేస్తే మనం ధనవంతులైపోవచ్చు, లేకపోతే ఎవరికో కానుక పంపిస్తే మనం ధనవంతులైపోవచ్చు అని అనుకునేవారు కొంతమంది ఉంటూ ఉంటారు. అయితే పౌలు అంటాడు 6వ వచనములో, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది అంటూ చెప్తూ ఉంటాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి, దైవభక్తిని లాభ సాధనంగా చూడటం కంటే సంతుష్టి లేదా సంతృప్తిని కలిగినటువంటి సంతృప్తి ప్లస్ దానితో పాటు ఉన్నటువంటి దైవభక్తి కలిగి ఉంటే అది గొప్ప లాభ సాధనమై ఉన్నది. అది సాధారణమైన లాభం కాదు, కానీ అన్నిటికంటే గొప్ప లాభ సాధనమై ఉన్నది, అది ప్రయోజనకరమై ఉన్నది అని అపోస్తులైన పౌలు చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ యొక్క అధ్యాయంలో ఈ వచనాల్లో మనం నేర్చుకునేది ఏంటంటే, దైవభక్తి అనేది సంతుష్టి కలిగిన దైవ భక్తి కలిగి ఉంటే అది లాభ సాధనమై ఉన్నది అని మనం నేర్చుకుంటున్నాం. అంతేకాకుండా దేవుడు మనకు కావలసినటువంటి అవసరాలు తీర్చే దేవుడు అన్న సంగతి మనం నేర్చుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఇటువంటి డబ్బు పట్ల లాభాపేక్ష కలిగినటువంటి జీవితాన్ని జీవించేవారు తమ జీవితాలను పాడు చేసుకుంటారు. కాబట్టి అలాంటి లాభాన్ని లేకపోతే డబ్బును ప్రేమిస్తూ జీవించే కంటే దైవభక్తి కలిగి ఉండి దేవునికి సంబంధించినటువంటి జీవితాన్ని జీవించడం అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి అని అపోస్తులైన పౌలు బోధిస్తూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు కూడా తను ఏ స్థితిలో ఉన్నప్పటికీ సంతృప్తిని కలిగి ఉండడం అనేది నేర్చుకున్నాడు. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఆయన అంటాడు 11వ వచనం నుంచి, నేను ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. సంతృప్తి కలిగి జీవించడం అనేది ఏ విధంగా ఉంటుందో అపోస్తలుడైన పౌలు నేర్చుకున్నాడు స్వయంగా. అంతేకాకుండా అదే ఫిలిప్పులో ఉన్నటువంటి, ఇందాకేమో ఫిలిప్పి పత్రికలో మన నుంచి మనం చదివాం కదా, అదే ఫిలిప్పి పట్టణములో సంఘ కాపరిగా పనిచేస్తున్నటువంటి తిమోతికి రాస్తూ ఇదే మాటలు చెప్తా ఉన్నాడు. ఏమనంటే, సంతుష్టికరమైనటువంటి దైవభక్తి గొప్ప లాభ సాధనమైంది. దైవభక్తిని లాభ సాధనం అనుకోబాకండి, భక్తి చేస్తే లాభం వస్తుంది అనుకోవద్దు. సంతృప్తి కలిగి భక్తి చేసినప్పుడు అదే దాని అంతటా అదే లాభదాయకమైంది అని అపోస్తలుడైన పౌలు నేర్పిస్తా ఉన్నాడు. ఒక ఆయన ఈ మాట చెప్తాడు, ఎవరో తెలియదు కానీ ఏమని చెప్తాడంటే, సంతృప్తి అనేది ఏ విధంగా మన జీవితాల్లోనికి వస్తుందంటే, నాకు కావలసిన ప్రతి అవసరత దేవుడు ముందుగానే తీర్చాడు అని తెలుసుకోవడం వలన సంతృప్తి వస్తుంది. సహజంగా ధనాపేక్ష ఏ విధంగా వస్తుంది మన జీవితాల్లోనికి అంటే, అమ్మో భవిష్యత్ ఏ విధంగా ఉంటుందో అని భయపడిపోయినప్పుడు మనము ధనాపేక్ష కలిగి ధనాన్ని ముందుగానే ఆర్జించి ఆ ధనాన్ని కూడబెట్టుకొని ఆ ధనాన్ని దేవుని కొరకు వాడకుండా మనమే దాన్ని దాచుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే దేవుడు నా అవసరాలు తీరుస్తాడు అని మనం నమ్ముతామో అప్పుడు ఈ సంతృప్తి, దేవుడిచ్చిన దానితో సంతృప్తిని కలిగి జీవించడం మనం నేర్చుకుంటామని ఆ భక్తుడు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జార్జ్ ముల్లర్ అనేటువంటి దైవభక్తుడు మనందరికి తెలిసిన వాడే. ఆయనకి రెండు ప్రిన్సిపల్స్ ఉన్నాయంట. మొట్టమొదటి ఏంటంటే, ఆయన ఆర్ఫనేజ్ నడుపుతూ ఉండేవాడు కదా ఆ ఇంగ్లాండ్ దేశంలో. ఆయనకున్నటువంటి మొట్టమొదటి ప్రిన్సిపల్ ఏంటంటే, ఆయనకి ఏ అవసరం ఉన్నా సరే ఎవరిని అడిగేవాడు కాదంట. దేవునికి ప్రార్థన చేసేవాడు, దేవునికి మొర్రపెట్టేవాడు. రెండవది ఏంటంటే, దేవుడిచ్చిన దాంతో సంతృప్తి కలిగి జీవించటం అలవాటు చేసుకున్నాడంట. దేవుడు నాకు ఏది ఇస్తే అది చాలు, ఈ రోజుకి దేవుడు నాకు ఇచ్చిన ఆహారంతో నేను సంతృప్తి పడతాను అనే జీవితాన్ని జీవించేవాడట. ప్రభువారు కూడా ప్రభు ప్రార్థనలో నేర్పించింది అదే కదా. ప్రభు ప్రార్థనలో అది మనకు మాదిరి ప్రార్థన. ఆ ప్రార్థనలో ఏమి నేర్పించారు? ప్రభువా, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి తండ్రి అని అడగటం నేర్పించారు. కనుక జార్జ్ ముల్లర్ కూడా అటువంటి సంతృప్తికరమైన జీవితాన్ని జీవిస్తూ, నా దేవుడు నా అవసరాలు ముందుగానే తీరుస్తాడు. మనకు తెలుసు జార్జ్ ముల్లర్ జీవితంలో గొప్ప సంఘటన ఒకటి. పిల్లలందరూ భోజనానికి కూర్చుంటారు, కానీ భోజనం వడ్డించడానికి ఏమీ లేని పరిస్థితుల్లో ఆ వంటవాడు వచ్చి, ఏమీ లేదండి, ఏం పెట్టాలంటే ముందు పిల్లల్ని కూర్చోమని ప్రార్థన చేయమని చెప్పు అని ఈయన కూడా తన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటే, ఎన్నిసార్లు వచ్చి ఆయన చెప్పినా సరే ప్రార్థనే చేయమంటున్నాడు. కరెక్ట్గా భోజనం పెట్టే సమయానికి వారికి కావాల్సిన ఆహార పదార్థాలు ఎవరో పంపించడం అనేది వారి జీవితాల్లో వారు అనుభవించారు. దేవుని ప్రియబిడ్డలారా, నేటి ఆహారం మాకు దయచేయము అని ప్రభు నేర్పిన ప్రార్థన తన జీవితంలో ఆయన పాటించాడు. భక్తిని సాధనము అని అనుకోవటం కంటే సంతృప్తి కలిగి దానితో పాటు భక్తి చేసినప్పుడు దానంతట అదే లాభసాధనమై ఉన్నది. ఎందుకంటే ధనాపేక్ష వైపు పరుగెత్తినప్పుడు గొప్ప నష్టాన్ని మనం తెచ్చుకుంటామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా మనం గ్రహించవలసిన సంగతి ఏంటంటే, ధనము శాశ్వతము కాదు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి తిమోతి 6:7లో మనం చూస్తాము, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము గనక అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము అంటాడు. అన్నవస్త్రాలు కలిగి ఉండి నాకు భోజనాన్ని దేవుడిచ్చాడు, ధరించడానికి వస్త్రాలు ఇచ్చాడు, దానితో నేను తృప్తి కలిగి జీవించాలి అన్నది అపోస్తలుడైన పౌలు పరిశుద్ధాత్మావేశం చేత చేస్తున్న బోధ. ఎందుకు అంటే మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలో నుండి ఏమీ తీసుకొని పోలేము. యోబు గ్రంథంలో యోబు కూడా అదే మాట అంటాడు. మొదటి అధ్యాయం 20వ వచనములో అంటాడు, నేను దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగా నేను వెళ్ళిపోతాను అంటూ ఉన్నాడు. అంటే ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనకున్నటువంటి సంపద అశాశ్వతమైనది అన్న సంగతి మనం గుర్తు చేసుకోవాలని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అదే మాట అంటారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19-20 వచనాల్లో, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలింపరు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోక సంపద అశాశ్వతమైనది, పరలోకంలో మనము కూర్చుకునే సంపద శాశ్వతమైనది అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. జిమ్ ఎలియట్ మనందరికీ తెలిసినటువంటి భక్తుడే, చాలామందికి తెలుసు. జిమ్ ఎలియట్ తన యొక్క స్నేహితులతో కలిసి అమెజాన్ అడవుల్లో జీవించే జాతుల్లో ఒక జాతి అయినటువంటి వడాని లేదా వడాని అని పిలువబడేటువంటి ఆ జాతికి సువార్తను ప్రకటించడానికే ఆ ప్రాంతంలో తిరిగి సర్వే చేసి ఒక చిన్న విమానంలో ఆ ప్రాంతంలో అప్పుడే దిగగానే అక్కడ ఉన్నటువంటి జాతి వారు వీళ్ళని శత్రువులని వారి యొక్క బరిసెలతో వారిని పొడిచి చంపేశారు. హతసాక్షి అయిపోయాడు జిమ్ ఎలియట్. తనతో ఉన్నటువంటి స్నేహితులందరూ కూడా హతసాక్షులయ్యారు. ఆ తర్వాత తన భార్య, మిగిలిన వారు భార్యలు కొంతమంది అక్కడ పరిచర్య కొనసాగించారు. మొత్తానికి వారికి యేసు ప్రభుని పరిచయం చేసి వారిని ప్రభులోనికి నడిపించారు. జిమ్ ఎలియట్ అంటాడు, పోగొట్టుకోలేని దానిని పొందుకోవడానికి దాచుకోలేని దానిని విడిచిపెట్టేసేవాడు అమాయకుడేమి కాదు, లేకపోతే అజ్ఞానేమి కాదు అంటాడు. He is no fool who gives what he cannot keep to gain what he cannot lose. పోగొట్టుకోలేని దానిని పొందుకోవడానికి దాచుకోలేని దానిని విడిచిపెట్టేవాడు అజ్ఞాని కాదు, వాడు జ్ఞాని. ఈ లోక సంపద మనం దాయలేంది, అది ఎంత దాచుకుందామన్నా కుదిరేది కాదు, అది అశాశ్వతమైంది. కాబట్టి శాశ్వతమైనది ఏంటిది అంటే పరలోకములో మనం సంపాదించుకునే సంపద.
దానిని పోగొట్టుకోలేని సంపద, అది పోగొట్టుకోలేని సంపద సంపాదించుకోవడానికి ఈ లోకంలో దేనినైనా విడిచిపెట్టడానికి ముందుకొచ్చేవాడు, ఆశపడేవాడు, ఇష్టపడేవాడు మూర్ఖుడేమి కాదు, అజ్ఞానేమి కాదు. ఈ లోకం వాడిని మూర్ఖుడు అంటది కానీ వాడు అజ్ఞాని కాదు అని జిమ్ ఎలియట్ అంటాడు. అలాగే దాచుకోలేని తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. దేనికంటే నిత్య జీవంలో తను సంపాదించుకునేటువంటి పోగొట్టుకోలేనటువంటి సంపద కొరకు తన ప్రాణాన్ని కూడా కోల్పోవడానికి వెనకాడని పరిస్థితుల్లో ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ లోక సంపద అశాశ్వతమైనది అని అపోస్తులుడైన పౌలు చెప్పుట మనము జ్ఞాపకం చేసుకోవాలి. జాన్ వెస్లీ మెథడిజం యొక్క ఫౌండర్, ఆయన మంచి వక్త, చాలా పుస్తకాలు రాసేవాడు. తన పబ్లికేషన్స్ ద్వారా అనేక మంది చదివేవారు. ఆ పబ్లికేషన్స్ ద్వారా ఎంతో డబ్బు సంపాదించేవాడు. కానీ దాన్ని మొత్తం కూడా దేవుని పరిచర్య కోసం ఖర్చు పెడుతూ ఉండేవాడు. అయితే ఆయన అంటాడు, నేను చనిపోయిన తర్వాత ఒక 10 పౌండ్లైనా సరే నా దగ్గర మీకు దొరికితే నేను దొంగనే, నేను మీ దగ్గర దొంగతనం చేసినట్లే అని జాన్ వెస్లీ అని చెప్పాడంట చనిపోకముందు. ప్రియులారా, నిజంగా ఎంత డెడికేషన్తో అటువంటి భక్తులు జీవించారో జ్ఞాపకం చేసుకుంటే మనం నిజంగా దేనికోసం తాపత్రయపడుతున్నామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. డబ్బును ప్రేమించడం అనేది, లేకపోతే ధనాపేక్ష అనేది చాలా ప్రమాదకరమైంది అన్న సంగతి మనం చూస్తాం. 10వ వచనంలోనికి వచ్చినప్పుడు 9, 10 వచనాలు చదువుతున్నాను. ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలో పడిపోతారు, ఉరిలో పడిపోతూ ఉంటారు. అవివేక యుక్తములను హానికరములైన అనేక దురాశల్లోనూ పడతారు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయను. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి అని చెప్తూ ఉంటాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చూసినట్లయితే చాలామంది చెప్తూ ఉంటారు, మేము బెట్టింగ్ ఆడామండి, మేము లేకపోతే పలానా వాళ్ళు ఇంత ఇన్వెస్ట్ చేస్తే అంత ఇస్తామన్నారు, ఒకేసారి ఇంత లాభం వస్తుందని చెప్పారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి మోసాలు ఆన్లైన్లో భయంకరంగా జరుగుతున్నాయి. ఒకప్పుడు ఆఫ్లైన్లో జరుగుతూ ఉండే అనుకోండి. ఆఫ్లైన్లో మీరు ఎంత కడితే, మీరు 10,000 కడితే సంవత్సరం తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తారు. అబ్బో 10,000కి 1,00,000 వస్తుందా, ఎంత ఆశ చూడండి మనుషులకు కూడా. ఏ వ్యాపారంలో పెడితే 10,000కి సంవత్సరంలో 1,00,000 వచ్చేస్తుంది. ఎవరు మళ్ళీ వాళ్ళ లాభం వాళ్ళు తీసుకొని మనకి 1,00,000 రూపాయలు ఇచ్చేస్తారు. ఇది ఆలోచించకుండా 10,000కే 1,00,000 రూపాయలు వస్తుందని మనం డబ్బులు పెట్టేస్తాం, పోగొట్టుకున్న. కొంతమంది లక్షలు అప్పులు తెచ్చి భయంకరమైన అప్పుల్లోనూ ఆత్మహత్యలు చేసుకున్న వారు అనేక మంది ఉన్నారు. కొంతమంది విశ్వాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు. కొంతమంది డబ్బు కోసం మర్డర్స్ చేసే వాళ్ళు ఉన్నారు. సొంత బంధువుల్ని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. డబ్బు కోసం వారి యొక్క నిత్య జీవాన్ని కూడా తాకట్టు పెట్టడానికి వెనకాడనటువంటి స్థితిలో వారు ఉన్నారు అన్న సంగతి మనకు తెలుసు. అందుకే అంటాడు 9, 10 వచనాల్లో, ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి అని చెప్తాడు. కాబట్టి ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో కూడా ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఏమాత్రమును ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా అంటూ దేవుని యొక్క వాక్యములో ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను విడిచిపెట్టను అంటాను కదా, ధనాపేక్ష వెంట మీరు పడొద్దు, నా యందు విశ్వాసం ఉంచండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. చాలామంది అనుకుంటారు డబ్బు ఉంటే మన ఆశలన్నీ నెరవేరుతాయి, డబ్బు ఉంటే మనం సంతోషంగా ఉండొచ్చు అనుకుంటాం. కానీ అమెరికన్ $100 బిల్ మీద ఉండేది బెంజమిన్ ఫ్రాంక్లిన్ యొక్క బొమ్మ ఉంటుంది కదా. అదే బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఏమని చెప్తాడంటే, money has never made a man happy yet nor will it. డబ్బు మనిషిని ఎప్పుడు సంతోష పెట్టలేదు, అది భవిష్యత్తులో కూడా పెట్టదు అంటాడు. ఎంత డబ్బు వస్తే అంత కావాలి అనిపిస్తూ ఉంటుంది మనిషికి. వాడి జీవితంలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాన్ని లేకపోతే ఆ యొక్క వ్యాక్యూమ్ని అది ఫిల్ చేయటం కాదు, కానీ అది ఆ ఖాళీ ప్రదేశాన్ని తయారు చేస్తుంది. It will create vacuum అంటాడు బెంజమిన్ ఫ్రాంక్లిన్. నిజమే, ఏ సంతోషం కోసమైతే డబ్బు సంపాదించాలనుకుంటామో ఆఖరికి అదే సంతోషాన్ని ఆ డబ్బు వల్లనే మనం పోగొట్టుకునే వారంగా ఉంటామని బెంజమిన్ ఫ్రాంక్లిన్ చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హావర్డ్ హ్యూస్ అని గొప్ప ధనికుడట ఆయన. ఆయన జీవించిన కాలంలోనే అందరికంటే ధనికుడట. కానీ ఆయన జీవితంలో భయంకరమైనటువంటి మిజరీ, భయంకరమైనటువంటి అసంతృప్తి తన జీవితంలో ఉందని చరిత్ర చెప్తా ఉంది. నిజంగా అలా మనం చూసుకుంటూ పోతే చాలా డబ్బు కోసం, ప్రసిద్ధి కోసం ప్రాకులాడిన వారు అనేక మంది, ఆత్మహత్యలు చేసుకున్న వారు, బ్రతికున్న జీవశ్చవంలాగా బ్రతుకుతూ ఉన్నారు, ఎన్నో టెన్షన్స్తో ఉన్నవారు మనం కనబడుతూ ఉంటారు. నిజంగా సంతృప్తి కానీ సంతోషాన్ని కానీ డబ్బు ఇవ్వలేదు అన్న సంగతి వారి జీవితాలను చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? 11, 12 వచనాల్లో అంటాడు, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి, అలాంటి ధనాపేక్షను విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయత్నం చెయ్యి, ప్రయాసపడు అని అంటాడు. ఈ గాడ్లీ వర్చ్యూస్, దైవికమైనటువంటి లక్షణాలు, నీతి కలిగి జీవించు, నీతి కలిగి జీవించు. నీతి అనే మాటకు గ్రీకు భాషలో వాడబడినటువంటి పదానికి ఉన్న అర్థం ఏంటంటే, కోర్టులో మనకు తీర్పు తీర్చబడడము అని అర్థం. కోర్టులో జ్యుడిషియల్ వర్డిక్ట్, కోర్టులో మనకు తీర్పు తీర్చబడటం అంటే దేవుని కోర్టులో దేవుడు మనలను నిర్దోషులుగా ఎంచడం, నీతిగా జీవించడం అంటే వీడు జీవిస్తున్న విధానం కరెక్టే అని దేవుడు మనకు వర్డిక్ట్ ఇవ్వాలి. ఇస్తాడా దేవుడు? మన జీవితాలను చూసినప్పుడు, మన ఆలోచనలు, మన క్రియలను చూసినప్పుడు, డబ్బు విషయంలో మన మనసును చూసినప్పుడు, నీతి, భక్తి అంటే దేవుని పట్ల మనము వెనరేషన్ అంటే ఆరాధనా భావం కలిగి ఉండడం, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము, వీటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడు అంటూ మంచి పోరాటం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దానిని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. నువ్వు దేనికోసం ప్రయాసపడాలి? నువ్వు దేనికోసం పోరాడాలి? మంచి పోరాటం దేనికోసం పోరాడాలంటే నిత్య జీవమును చేపట్టడానికి నీ పోరాటం ఉండాలి. ఈ లోకములో వాటిని సంపాదించుకోవడానికి పోరాడటం కాదు. దేవుడు నీ అక్కర్లు తీరుస్తాడు. నీ ప్రతి అవసరత క్రీస్తు యేసునందలి మహదైశ్వర్యములో నుండి తీరుస్తాడు. నీవు దేని గురించి చింతించవలసిన అవసరం లేదు. దేవుడు నీకు ఇచ్చిన పని చేయి అంటే ఖాళీగా కూర్చోమని కాదు ఈరోజు నేను చేసే బోధ. దేవుడు మనకిచ్చిన పనిని మనం శ్రద్ధాభక్తులతో చేయాలి. అంతేగాని మనకు మించినటువంటి దేవుడు ఇచ్చిన దానికంటే, దేవుడు అనుగ్రహించిన దానికంటే గొప్ప వాటి కోసం ప్రాకులాడి ఫలానా వ్యక్తి ఫలానా కారు కొన్నాడు, నేను ఈ కారు కొనాలి, ఫలానా వ్యక్తి ఫలానా ఇల్లు కొన్నాడు, నేను అంతకంటే మంచిది కొనాలి, ఫలానా వ్యక్తి ఫలానా తన పిల్లల్ని ఫలానా కాలేజీలో చదివించాడు, నేను అంతకంటే బాగా చదివించుకోవాలి, ప్రాకులాడి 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 భయంకరమైన ప్రయాసంలో పడిపోయి, కొన్ని చోట్ల కాంప్రమైజ్ అయిపోయి, కొన్ని చోట్ల అనవసరమైన చిక్కుల్లో పడిపోయి మన జీవితాలు నాశనం చేసేసుకునే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అందుకే అపోస్తలుడైన పౌలు చెప్పే మాట ఏంటంటే, నీ జీవితాన్ని నీవు పరిశీలించుకో. యోహాను భక్తుడు అంటాడు, మొదటి యోహాను 4వ అధ్యాయము, క్షమించండి, 2వ అధ్యాయం 15, 16 వచనాల్లో, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఈ లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం. ఈ డంబం కోసమే కదా చాలాసార్లు మనం ఈ ప్రాకులాట, పక్కనోడి కోసం, పక్కనోడికి చూపించడానికి మన ప్రాకులాట ఉంటూ ఉంటుంది. లేదంటే వాస్తవానికి మనం తినడానికి, మనం ధరించడానికి, అంటే ఆ రెండిటి కోసమైతే ప్రియులారా, దేవుడు అనుదినము వాటిని మన జీవితాల్లో తీరుస్తూనే ఉంటూ ఉంటాడు. దేవుడు అనుగ్రహించిన పనిని మనం చేసుకుంటున్నప్పుడు దేవుడు మన అవసరాలు తప్పనిసరిగా తీర్చేవానిగా ఉంటాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోకాశలు వెంట పరుగెట్టడం కాకుండా, ధనాపేక్ష కలిగి జీవించకుండా, పైగా దేవుడు నాకు నేను ఇలా చేస్తే, కొంతమంది ప్రీచర్స్ కూడా ఎలా చెప్తూ ఉంటారంటే, మీరు ఎంత కానుక పంపించండి, ఫలానా అంత ఆశీర్వాదాన్ని మీరు తీసుకోండి, 1000 రెట్లు మీకు ఇవ్వబడుతుంది, మీరు 100 రూపాయలు పంపించండి మీకు 10,000, ఈ విధంగా బోధలు చేస్తే కొంతమంది పాపం తెలియక దేవుడు నాకు ఇస్తాడు కామోసు అని చెప్పేసి ఈ విధంగా వారు చేయడం వల్ల దేనికి భక్తి కూడా లాభ సాధనమే అనుకుంటున్నారు అనమాట. అంటే I'm investing దేవుడికి ఇన్వెస్ట్ చేస్తే దేవుడు నాకు ఇస్తాడు అంటే బిజినెస్ చేస్తావు అన్నమాట. అవును, దేవునికి ఇస్తే ఇస్తాడు, కానీ ఇవ్వడని నేను చెప్పడం లేదు. కానీ ప్రియులారా, ఇదొక వ్యాపారంగా సేవకులు మార్చకూడదు, భక్తులు దాన్ని విశ్వసించకూడదు. మనం జ్ఞాపకం చేసుకోవాలి, దైవభక్తి లాభసాధనమైంది అనుకోవటం కాదు. సంతుష్టికరమైన దైవ భక్తి కలిగి ఉన్నప్పుడు అది గొప్ప లాభం. ఏంటి? నువ్వు నష్టంలో కూరుకుపోకుండా అది కాపాడుతుంది నిన్ను. సంతృప్తికరమైనటువంటి దైవభక్తి కలిగి ఉన్నప్పుడు ఈ లోకాశల వెంట పరుగెత్తి నష్టాన్ని నిన్ను నువ్వు పొడుచుకునే స్థితికి రాకుండా పరలోకంలో గొప్ప సౌభాగ్యాన్ని నీ కోసం దాచి ఉంచుతుంది. కాబట్టి సంతుష్టికరమైన దైవభక్తి కలిగి ఉందాం. మన బోట్స్ మనం బర్న్ చేసుకోవద్దు. Don't burn your boats. నేను మొదట్లో చెప్పిన కథను అనుసరించి వాళ్ళ బోట్సే తగలబెట్టుకునే స్థితికి వచ్చేసారు. గమ్యం చేరారు, ఏం లాభం? సగం బోటే వచ్చింది అక్కడికి. వాళ్ళు తేవాలనుకున్న సామాన్లు లేవు. వాళ్ళు గొప్ప నష్టాన్ని కొని తెచ్చుకున్నారు. నిజంగా మన జీవితాలు అలాంటి నష్టాన్ని తెచ్చుకోకుండా మనము సంతృప్తి కలిగి జీవిద్దాం. దేవుడు మన ప్రతి అవసరత క్రీస్తు యేసునందుల మహదైశ్వర్యంలో నుండి తీర్చి దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఈరోజు మీరు మాతో మాట్లాడారు. ధనాపేక్ష వెంట పరిగెత్తకుండా ప్రభువా మిమ్మలను వెంబడించి మీపై మేము ఆధారపడి జీవించడానికి సహాయం చేయండి. మా అవసరతలు తీర్చే దేవుడవు నీవు. మాకు ఎప్పుడు ఏమి ఎలా ఇవ్వాలో ఎంత ఇవ్వాలో అన్నీ నీకు తెలుసు ప్రభువా. నీవు మమ్మల్ని చూస్తున్న దేవుడవు. ఒకవేళ ఈ సమయంలో అవసరతలు ఎవరైనా ఉంటే వారి అవసరత కూడా మీరు తీర్చండి నాయన. ఎవరైనా ప్రభువా ధనాపేక్షతో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఆ యొక్క ఉచ్చులో నుండి వారిని విడిపించండి. దానివల్ల వచ్చే సమస్యల్లో నుంచి వారిని విడిపించండి. వారికి సహాయం చేసి దీవించి నిత్య జీవము కొరకు మేము మంచి పోరాటం పోరాడటానికి సహాయం చేయమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం సదాకాలం మనందరికి తోడే కాపాడును గాక. ఆమేన్.